నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. తాడిపత్రి రాజకీయాల్లో మళ్లీ దుమారం రేగింది. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తన స్వగృహానికి వెళ్లే ప్రయత్నంలో పోలీసులు అడ్డుకట్ట వేయడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఘటనపై స్పందించిన వైసీపీ అధినేత, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓ నాయకుడిని తన ఇంటికి వెళ్లనివ్వకుండా అడ్డుకోవడం ఏమిటని ప్రశ్నించారు. ఇది ఏపీనా లేక బీహార్ లాంటి నేరస్థలమా లేదా ఆటవిక రాజ్యమా అని సూటిగా ప్రశ్నించారు. మరోవైపు తాడిపత్రిలోకి రాకుండా పెద్దారెడ్డిని అడ్డుకుంటున్న వారెవరు, ఎవరి ఆదేశాలతో పోలీసులు ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారు అని టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి నిలదీశారు. ప్రజా ప్రాతినిధ్యానికి భంగం కలిగించే ఈ విధానాలు ప్రజాస్వామ్యానికి విరుద్ధమని, పోలీస్ వ్యవస్థను ఒక రాజకీయ ఆయుధంలా ఉపయోగించడం బాధాకరమని జగన్ గారు విమర్శించారు.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాను తన సొంత ఇంటికి, తాడిపత్రిలో నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో తన సొంత ఇల్లు ఉంది, ఆ సొంత ఇంటికి తాను వెళ్ళలేని పరిస్థితి. కోర్టు ఆదేశాలున్నా ఆయన ఎప్పుడు అక్కడికి వెళ్ళాలని ప్రయత్నం చేసినా పోలీసులే అడ్డుకుంటారు. ఆ సిఐ గన్ను కూడా చూపిస్తాడు. బీహార్లో ఉన్నామా లేకపోతే ఏ రాష్ట్రంలో ఉన్నాము, ఆటవిక రాజ్యంలో ఉన్నామా అని చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నిజంగా తనను తను ప్రశ్నించుకోవాలా.
వెరీ సారీ జగన్, మా బాధ అర్థం చేసుకో. ఎవరన్నా రావద్దంటానన్నా, ఎందుకు రాకూడదు? ఎస్, వాడు ఏమంటాడు? ఎలక్షన్ అయిపోయిన నాలుగు నెలలకు నేను ఫ్రాక్షన్ చేస్తా అంటాడు, ఫ్రాక్షన్ చేస్తా అంటాడు. రా ఫ్రాక్షన్ చేయి. పొద్దున ఊళ్ళు సుప్రీంకోర్టు హైకోర్టులో వచ్చేయండి, మాకు రాలే అబద్ధం, మాకు వచ్చినాయే. మీరు ఒక్కటే ఆర్డర్ ఏమొచ్చింది? అవును లా అండ్ ఆర్డర్ అంటారు. నేను వాడు కొట్టుకుంటే లా అండ్ ఆర్డర్, నన్ను లోపలేస్తారు, వాడిని లోపలేస్తారు.